హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇటీవల భారత ఎన్నికల సంఘం సాధారణ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పటికే ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులందరికీ శిక్షణ తరగతులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు తమ ఓటు హక్కును ఎక్కడ వినియోగించుకుంటారో తెలుసా? ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులందరూ తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకుంటారు. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ ఎలా వినియోగించుకుంటారంటే, ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఎన్నికల విధుల్లో పాల్గొనే ప్రతి అధికారి వినియోగించుకోవచ్చు. అలాగే ఈ పోస్టల్ బ్యాలెట్ని ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన పైబడిన వ్యక్తులందరూ వినియోగించుకోవచ్చు. అలాగే సైనిక సిబ్బందిగా విధులు నిర్వర్తించే ప్రతి ఒక్కరు కూడా పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవచ్చు. ఎన్నికల సంఘం వాళ్ళు మనం పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఆ ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మనం పోలింగ్ బూత్ నెంబర్, అలాగే ఓటర్ జాబితాలో ఓటర్ క్రమ సంఖ్యతో పాటు ఎన్నిక విధుల నియామక పత్రం, అలాగే ఏదైనా గుర్తింపు కలిగిన కార్డును అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకు చూపిస్తే మనకు అసెంబ్లీ మరియు పార్లమెంటుకు సంబంధించిన వేరు వేరు బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు. అలాగే మనకు నాలుగు రకాల ఫామ్స్ ఇస్తారు. వాటిలో మొదటిది thirteen A, thirteen B, thirteen C, thirteen D. వీటిలో మొదటిది డిక్లరేషన్ ఫామ్, రెండోది స్మాల్ కవర్ ఏ, మూడోది కవర్ బి, తర్వాత ఓటర్ సూచనలు. అయితే మొదటగా బ్యాలెట్ పేపర్ తీసుకొని మనకు నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్ మార్క్ రూపంలో మనం ఓటు నమోదు చేయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో బ్యాలెట్ పేపర్ మీద సంతకం చేయరాదు. ఆ తర్వాత థర్టీన్ ఏ అంటే డిక్లరేషన్ ఫామ్ను తీసుకొని దాని మీద బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ వేసి తప్పనిసరిగా సంతకం చేయాలి. ఆ తర్వాత థర్టీన్ ఏను ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ ధృవీకరిస్తారు. ఆయన ధృవీకరించిన తర్వాత మనం థర్టీన్ బిని తీసుకొని, అంటే స్మాల్ కవర్ని తీసుకొని మనం ఓటు వేసినటువంటి బ్యాలెట్ పేపర్ని ఉంచి సీల్ చేసి అక్కడ రిటర్నింగ్ అధికారి చిరునామా రాయాలి. చిరునామా రాసిన తర్వాత పోస్టల్ బ్యాలెట్ సీరియల్ నెంబర్ వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు థర్టీన్ సిని తీసుకొని థర్టీన్ సిలో మొదటగా థర్టీన్ ఏ అయినటువంటి డిక్లరేషన్ ఫామ్ను, థర్టీన్ బి అయినటువంటి స్మాల్ కవర్ను రెండింటిని ఉంచి సీల్ చేసి సంబంధిత రిటర్నింగ్ అధికారి చిరునామా రాసి ఓటర్ యొక్క సంతకం చేసి అక్కడ ఏర్పాటు చేసిన బాక్స్లో వెయ్యాలి.